మనం ఇరవై ఒకటవ తారీఖు నుంచి కూడా హుస్నాబాద్ పట్టణంలో రోజుకు ఐదు వార్డుల చొప్పున ఇందిరమ్మ కమిటీ వార్డు సభలు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రజాపాలనలో భాగంగా మనం ఇందిరమ్మ కమిటీ వార్డు సభలు ఏర్పాటు చేసుకొని ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, రేషన్ కార్డులు, ఇవి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళు ఆ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా, మరి పేరు లేని వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ రీఅప్లికేషన్ పెట్టుకోవడము జరుగుతుంది. మరి అదేవిధంగా పదిహేడో వార్డులో ఈరోజు పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని అర్హులైన వారందరికీ కూడా ఇల్లు వచ్చే విధంగా గౌరవ కమిషనర్ గారు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తారు. మరి ఆందోళన చెందొద్దు, అయ్యో నా పేరు నా పేరు ఈ జాబితాలో లేదు, ఈ లిస్టులో లేదు, మరి నాకు వస్తుందో రాదో, ఇప్పుడు వెనకొచ్చి మళ్ళీ పెట్టుకుంటే అని టెన్షన్ ఏం అక్కర్లేదు. అన్నీ కలిసి మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేసి చేయడం జరుగుతుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి వస్తుందనే మేము కోరుకుంటున్నాము. మరి వచ్చే ఆ అర్హత ఎవరికైతుందో వారికి అప్లికేషన్ పెట్టుకోవాలని, మళ్ళీ రీఅప్లికేషన్ పెట్టుకొని ఆ ఎంక్వైరీ జరుగుతుందని ఈ సభ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాము. మరి ఈ రోజు వీలు కాని వారు ఎవరైనా ఊరికో ఎటన్నా పనుండి వెళ్ళిన వాళ్ళు మేము అప్లికేషన్ పెట్టుకోవడానికి మాకు అవకాశం లేదని కూడా ఏం టెన్షన్ అవసరం లేదు. నిరంతరంగా హుస్నాబాద్ మున్సిపాలిటీ కార్యాలయంలో ఎప్పటికప్పుడు కూడా తీసుకోవడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు అప్లికేషన్ రేపు కానీ ఎల్లుండి కానీ పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు రాని వాళ్ళు అక్కడ అప్లికేషన్ పెట్టుకోమని చెప్పండి. మరి అందరికీ కూడా వచ్చే విధంగా మరి గౌరవ కమిషనర్ గారు కలెక్టర్ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వార్డు.
మీరు ఓపెన్గా కంటు కావద్దని చర్చ చేయకుండా లింగమూర్తికి ఇవ్వద్దని ఒక చిట్టి రాసేది మన మేడంకి ఇస్తే వీళ్ళు పరిశీలన చేస్తారు. మనం ఎంతమందికి ఇవ్వాలనుకున్నా ఇప్పుడు హుస్నాబాద్కు ఒక ఐదు వందల ఇల్లు ఇస్తారట మన మంత్రివర్యులు ponnamprabhakar అన్న. నాకు తెలిసి హుస్నాబాద్లో ఒక రెండు వేల మందికి కావాలి ఇల్లు. ఏడు వేల ఐదు వందల ఇల్లు ఉన్నాయి. అమ్మాళ్ళు ఉన్నారు, తోపుడు వాళ్ళు ఉన్నారు, తర్వాత వ్యవసాయ కార్మికులు ఉన్నారు. ఇండ్ల గురించి చెప్తాం. రేషన్ కార్డు అంటే పదిహేను నుంచి లేవు. మా కొడుకు పెళ్ళి అయింది, అమ్మాయి కోయడ, అమ్మాయి పేరు హుస్నాబాద్ రావాలి. తర్వాత ఈ ఊరు అమ్మాయి ఇంకో ఊరికి పెళ్ళి అయింది అంటే అక్కడికి ఈ ఊరు అమ్మాయి పేరు పోవాలి. మా నాన్నమ్మ తల్లి చనిపోయింది, వాళ్ళ పేరు తీసేయాలి. ఇట్లా కొద్దిగా మొన్న పుట్టిన పిల్లల రెండు మూడేళ్ళ వాళ్ళ పేర్లు ఎక్కియాలి. కాబట్టి రేషన్ కార్డులలో ఈ విషయం అది ఇది రెండు మూడేళ్లలో మొత్తం ఇల్లు ఇచ్చే పరిస్థితి కొత్త వాళ్ళకి ఇవ్వాలని ఉంటుంది. ఈ శ్రీరాములు ఉన్నాడు, వీళ్ళకన్నా బాగా పేదైనా ఉంటే ఆయన ముందు ఇస్తారు, నీకు కూడా ఇస్తారు. కాకపోతే నీకు రెండో లిస్టులో వస్తుంది. మన పెళ్ళి పేరెంట్ పోతే మొదలు తింటలేము, ఒక్కోసారి రెండో వర్షం మూడో మధ్యలో తింటాను. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన ఎట్లున్నదంటే గుడిసె ఉన్నది ఇల్లు ఉన్నది, గుడిసెకి పెంకుటిల్లు ఉన్నది, టాప్ ఉన్నది, పెంకుటిల్లుకి ఇవ్వాలి. ఇంకో టాప్ ఉన్నది, ఇంకో టాప్ ఉంది, పాత టాపు ఇంటికి ఇవ్వాలి. మనము మన నచ్చిన వాళ్ళకు, మన ఓట్లు వేసిన వాళ్ళకు, మన పార్టీ వాళ్ళకి ఇవ్వద్దు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కూడా అట్నే ఇచ్చింది, ఈ ప్రభుత్వం కూడా అట్నే ఇవ్వాలనుకుంటుంది. దీన్ని విమర్శించద్దు, చర్చించుర్రి, ముందు ఎవరికి కావాలి, ఇంటికి కావాలని ఆలోచించు, దీన్ని ఖండించకూడదు, దీన్ని వ్యతిరేకించకూడదు అని మనం అంటాను. ఏ పార్టీలకు కానీ ఇచ్చుడే, పార్టీ లేదు, సిద్ధాంతాలు లేవు, ఓట్లు లేవు. ఈ స్కీమ్, ఈ సిస్టమ్ ఏమైతే పథకం తెస్తానో ప్రభుత్వం దాన్ని స్వాగతించుర్రి, దాన్ని లబ్ధి పొందుర్రి, వాడుకోనని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు.
చేసుకోవాలి. రైతు భరోసా కూడా ఉంటుంది ఇలా వ్యవసాయానికి సంబంధించిన రైతులకు. అందులో ఈ హుస్నాబాద్ పట్టణంలో ఖాళీ భూములు అంటే ప్లాట్లకు అమ్మిన భూములను అవి తీసేసిన లిస్టు కూడా ఉన్నది. అందులో వ్యవసాయం చేసి ఇప్పుడు ప్రస్తుతం సాగు చేసేటోళ్ళు రాకపోతే మళ్ళీ మీరు నమోదు చేసుకోవాలి. ఒకవేళ వ్యవసాయం చేయకుండా అమ్ముకున్న భూములు అంటే ఎట్లుంటుంది అంటే అవి ఇప్పుడు వాళ్ళ పేరు మీద పట్టా ఉంటుంది, మనం ఇల్లు కట్టుకుంటాం, వాళ్ళకు రైతు బంధు గుట్టలకు కానీ సాగు చేయని భూములకు వస్తుందని ఓన్లీ వ్యవసాయం సాగు చేసిన వాళ్ళకే ఇవ్వాలనే దానికి ప్రభుత్వ ఉద్దేశం కాబట్టి అవన్నీ మీకు అధికారులు చదువుతారు. చదివిన తర్వాత ఇది మళ్ళీ మీరు అందరు దరఖాస్తు చేసుకోవాలి. రేపటి నుంచి కూడా మున్సిపల్ ఆఫీసులో కూడా రాని వాళ్ళందరూ పోయి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఐదు సంవత్సరాల కార్యక్రమం, ఇప్పుడే వస్తాయి ఇప్పుడే పోతాయి అనేది లేదు. వేరే వాళ్ళు వచ్చి చెప్పినా అదంతా నమ్మవలసిన అవసరం లేదు. గతంలో మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, అప్పుడు కూడా లక్ష రూపాయలతో ఇచ్చినాం, ఇప్పుడు ఐదు లక్షలతో ఇస్తున్నాం. ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు. తర్వాత మీకు ఇంకా ఎక్కువ ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన ఉంటే ఐదు లక్షలు ఇంకెన్ని కట్టుకొని కూడా కట్టుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఆధైర్యపడకుండా ఈ కార్యక్రమంలో వచ్చిన వాళ్ళు అవి మళ్ళీ ఇక్కడ ఫైనల్ ఉండదు. ఈ లిస్టు మళ్ళీ కలెక్టర్ గారి దగ్గర పోయిన తర్వాత ఫైనల్ అయినాక అప్పుడు మీకు ముగ్గులు వస్తారు వచ్చి అప్పుడు మీకు ఇల్లు వచ్చినట్టుగా. తర్వాత మిగతా వారికి కూడా పేర్లు ఉన్నా దాన్ని ఇప్పుడు ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు కొన్ని నచ్చినాయి, అట్లాంటివి కూడా మళ్ళీ తీసేస్తారు. వాస్తవంగా ఇల్లు జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళే వాళ్ళే ఎలిజిబుల్ దానికి. ఒకవేళ ఏ తల్లి తల్లిదండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటారు, పాత ఇల్లు ఉంటుంది, వాళ్ళు ఏర్పడతారు, అట్లాంటి జెన్యున్ కూడా చూస్తారు, చూసి చేస్తారు. దాన్ని ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేయాలని, మీరు ఇది రోజువారీ కార్యక్రమం దరఖాస్తులు అందరికి చేసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా.
కొరకై దరఖాస్తు చేసుకున్నారో అంటే వాటిని మనం మరి గత నెలలో ఇందిరమ్మ ఇళ్ల గురించి సర్వే చేయడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డుల జాబితా గురించి కూడా సర్వే చేయడం జరిగింది. అట్టి ఇందిరమ్మ ఇళ్ల జాబితా మరియు ఇందిరమ్మ ఇల్లు మరియు రేషన్ కార్డుకు సంబంధించిన సర్వే జరిగినటువంటి జాబితాలు మొదటి జాబితాగా ఎవరికైతే నాన్ పక్కా హౌస్ లేకుండా జాగా ఉందో వాళ్ళ జాబితా ఒకటి, ఎవరికైతే పక్కా ఇల్లు లేకుండా జాగా లేదో వారి జాబితా ఒకటి, అదేవిధంగా రేషన్ కార్డు సంబంధించి కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా రేషన్ కార్డులో ఎవరైనా పేరు జత చేయడం కానీ, కలపడం కానీ, పేరును తొలగించడం కానీ, అడిషన్ సంబంధించిన జాబితా రావడం జరిగింది. ఇట్టి జాబితాను మరి వార్డు సభలో చదివి వినిపించి వార్డు కమిటీ మరియు వార్డు సభ యొక్క ఆమోదం పొంది దాన్ని మేము ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. తద్వారా మరి అక్కడి నుంచి తర్వాత తదుపరి ఆదేశాలు రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ జాబితాలో పేరు లేదో వాళ్ళు, అంటే మీకు ఇందిరమ్మ ఇళ్ళ సర్వే చేసి ఈ జాబితాలో పేరు రానటువంటి వారు కానీ, రేషన్ కార్డు సంబంధించి సర్వేలో సర్వేకు రానటువంటి వారు కానీ ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇది ఎప్పటికీ నిరంతరంగా జరిగే కార్యక్రమం, నిరంతర ప్రక్రియ. కావున ఎవరు కూడా ఈ జాబితాలో పేరు రానటువంటి వారు బాధపడాల్సిన అవసరం లేదు. దాన్ని మళ్ళీ మేము రీసర్వే చేయడం జరుగుతుంది. అటువంటి లిస్టు జాబితా అంతా ప్రభుత్వాన్ని నివేదించి మళ్ళీ ప్రభుత్వ ఆదేశాల తదనంతర ఆదేశాల ప్రకారం మేము మళ్ళీ సర్వే చేయడం జరుగుతుంది.